నమస్తే, FARMAR SHIVA వచ్చినాడు. మీరు అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఒక రైతు చెప్పేది చూడండి, బుడ్డాలు అంటారు వాటిని, బుడ్డాలు సైజ్ చెప్తారు చూడండి. రైతుని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అన్న.
నమస్కారం. చూడండి, ఇది కర్నూలు డిస్టిక్ హొళగుంద మండలం సుళువ గ్రామం అంది. ఈ విధంగా చెట్టు ఎంత ఉంది, ఒక బొల్లికి వచ్చేసి 10-12 ఉండవంతే, బుడ్లేం ఎక్కువ ఏం లేదు. దీనికి ఒకసారి సొత్తు వేసినాడు అంతే, ఒకటి యూరియా ఒకటి గట్టి సొత్తు వేసినాడు అంతే.
సరే.
ఇత్తింది లెక్కలేదు, ఇత్తింది ఫస్ట్ రెండు వేసినాడు, అదంతా లెక్కలేదు. ఇత్తింది 4 సంచులు, 4 సంచులు 2 సంచులు సొత్తు వేసినా బుడ్లు పెట్టమంటే ఏం పెడతారు చెప్పండి. ఈ రైతు ఇట్లా కాకుండా పెట్టండి. రైతు గురించి రోజు వచ్చి నోళ్ళు కడతాడు, కొలుపు తీస్తాడు అంతేగాని సొత్తు మెయింటైన్ సరి చేయడం లేదు. ఒకసారి నూనె కొట్టాడు అంతే. ఆ తర్వాత బుడ్లు పెట్టమంటే ఏం పెడుతుంది, బొల్లి తీసినాడు. ఈ సన్న బొల్లి వేరే బొల్లిగా పెరగలేదు అంతకే. చూడండి కావాలంటే బుడ్లు ఏదో ఒక చెట్టుకు పడింది, ఇక ఒక చెట్టు రెండు చెట్టుకు బుడ్లు పడిగింది. ఓ 35 దాదాపు 40 ఉంటూ ఉంటాయి. బాగా మెయింటైన్ చేసి ఇట్లా ఉంటుండే బుడ్లు.
అవునా?
మెయింటైన్ సరిలేదు ఆ మనిషి దగ్గర. మరి ఆ చేను మిరప గిరప నూనె కొట్టి మిరప ఉంది ఆ చేను ఆడ 2 ఎకరాలు. మరి మిరపకి తుండాడతాడు ఆ మనిషి. సొత్తు వేయడంలో గట్టి సొత్తు 20, 20, 20 వేసలేదు. ఒక మాట్లాడతాడు కానీ సొత్తు వేయకూడదు, బొల్లి పెరగలేదు, బుడ్లు పెట్టలేదు చాలా. అక్కడ ఉంది ఒక చేను 20 రెడ్డి వాళ్ళది. ఒక చెట్టుకు వచ్చేసి దాదాపు 80 బుడ్లు ఉండవు 50 బుడ్డు దగ్గర. అది
చెట్టుకి ఎన్ని కాసినావి?
దీనికి బాబా 20 కాసినవి, 20
20 కాసినావా? ఓపెన్ చేసి చూపాను ఒక బుడ్డ.
కాసిన దాదాపు పిండం బాగానే ఉండవు, పిండం బాగానే ఉండవు,
బాగా పిండం ఉండవా? చూడండి ఫ్రెండ్స్, చెట్టుకి పిండం బాగుండదంటే లోపల మనకి బుడ్డ కూడా బాగా సైజుగా బాగుంది.
పిండం బాగుంది.
పిండు కూడా బాగుండదు, లోపల గట్టిగా పిండుగా తినడానికి అయితే బాగా ఉంటాయి ఇవి. ఇంకో రైతు ఇక్కడ చూడండి, బుడ్డ లైన్ అయితే పెరిగినారు. అదేవిధంగా ఇక్కడ చూడండి మనకైతే బాగా ఉంది.
పెడతాడు రోజుకు వచ్చి ఒక ఇంటికి ఒక చేను తిరుగుతూ ఉంటాడు, రోజుకు వచ్చి తిరుగుతూ ఉంటాడు రోజు. ఈ పిల్లలు లైట్ చేయండి, అంతా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. చాలా కష్టపడతాడు పిల్లడు, అంతా తిరిగి నరకాలు తిరిగి వస్తాడు. చెప్పమంటే చెప్తాము అప్ప, దాదాపు రోజు చేనులకు వచ్చి చెప్తా అడుగుతాడు పాపము. రోజు కామెంట్ చేస్తాడు, ఎట్ట పంట ఉంది ఎట్లా అని అడుగుతాడు రోజు.
చూడండి ఫ్రెండ్స్, రైతు చెప్పినాడు కదా, నేనైతే కంటెంట్ మీద చాలా మంది రైతులను అడిగి తెలుసుకుందాం. ఇంకా కంటెంట్ మీద ఇంకా వీడియో మంచి మంచి పెడతాను. ఈయన పిసం పోతాడు కానీ మంచి మంచి వీడియో అయితే పెడుతున్నాం అంటుండ. ఇంకోటి మిరప పోయింది అని చెప్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, బుడ్ల బళ్ళ పుక్కిపోయి చెయ్యి వెళ్ళింది, కడుక్కున్నాను పోయి. ఇదే చేనులో ఆదరం పడితే కొంచెం ఆదరం పడి కోసం ఇది బొళ్ళేం పెరగలేదు, చిన్ని బొళ్ళ కదా, అట్లా ఏళ్ళంతా పట్టుకుపోయినవి. చూడండి కాబట్టి చెట్టు ఉన్నది చెయ్యి. ఈ బొల్లి కొంచెం బొల్లి పెరిగిపోయి ఇది అయిపోయింది. బసిగిన చెయ్యి అడుగు ఏడకడ చూసి అడుగు
యాడ కడతారు శివనా?
ముచ్చిగిరి ఆధారం అవుతారా
ముచ్చిగేరే అదన అవతల ఎన్ని కిలోమీటర్ ఉంది ఇక్కడి నుంచి అయితే మా ఊరు?
ఇక్కడ దాదాపు ఒక 70 కిలోమీటర్లు అవుతుంది.
70 కిలోమీటర్ ఉందా?
పోయొచ్చే కొందా.
మనకి ఏమేమి మెయింటైన్ చేస్తారా చెయ్యికి?
ఇది ఏమీ లేదు, మామూలు కోడిగుడ్లు, ఆకు, నాటి కోడిగుడ్డు కానీ మామూలు పాకు కోడిగుడ్డు కానీ, ఒకటి ఆకు, ఒక గెర్రె సబ్బు వేసి బాగా రుద్ది కడతాడు.
యా కోడి కూడా, నాటుకోడి కూడా.
అయినా కానీ ఇదంతా ఏడాది బిగుసుగా పోయింది ఇప్పుడు.
చాలా కష్టం ఉంది ఇది నొప్పి.
నొప్పి.
ఇంత నొప్పి సమస్య అంటే ఇక చెప్పలేము. చెయ్యి వడితే అదేం చేస్తుంది అనుకుంటాము, అంత నొప్పి ఉంది.
ఈ బుడ్డలు పెరిగి చూపిస్తారా అండి?
ఈ విధంగా అయితే ఈ షేకింగ్ ఏం రాదు నాకు. చూడండి, ఈ షేకింగ్ పెరుగుతాను చూసుకోండి కావాలంటే. ఇట్లా పెరుగుతాం మేము బుడ్డలు పెరిగేది, ఒక షేకిన పెరిగేది మేము. ఈ దాదాపు ఇట్లా దిగి చూడు, మెయింటైన్ లేదు ఏం లేదు, ఇంత నమ్మని బుడ్లు దిగిండవి మైనవి
చూడండి ఫ్రెండ్స్,
చూడండి.
ఇదిగో అక్కడ నుంచి మన ఆడవాళ్ళు అయితే అక్కడ నుంచి అయితే పెరుకుతున్నారు. ఈ ఇప్పుడు బుడ్డలు వచ్చేసి చాలా అంగలైంది పొలం అనేది. ఈ పొలం వచ్చేసి మనకి చాలా అయితే ఇంకా దిగల, కానీ మెయింటైన్ చేయలేదు అంటున్నాడు ఒక నాగరాజన్న. అది మెయింటైన్ చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా వీటిని బుడ్డలు చాలా ఉపయోగంగా అయితే ఉంటుంది. ఇవి లైన్గా వేసుకుంటారు మా ఊర్లో అయితే. ఈ విధంగా మీరు మీరు ఎలా వేసుకుంటారో కామెంట్ చేయండి. ఈ విధంగా పెరుక్కొని 3-4 రోజుల 6 తర్వాత ఒక దగ్గర కుప్ప వేసుకొని మేసిగా వేసుకుంటాను. మీకు ఆ వీడియో అయితే మీకు త్వరలో పెట్టేస్తాను. అదేవిధంగా ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఆ రైతును అడిగి తెలుసుకుందాం. ఆ రైతును ఇంకా ఏమో చెప్తాడో అడిగి తెలుసుకుందాం. నమస్కారం అన్నా.
నమస్కారం.
మీరు ఏమన్నా చెప్పేది ఉంటే చెప్పండి.
ఏం చెప్తావు, అంతా వేసినాను, వాళ్ళు చూస్తే అబద్ధం చెప్తారు. దండిగా వేసినాను. మరి ఒక టైంలో కరెంటు 7 గంటలు ఇచ్చిండే, అప్పుడు ఆ 7 గంటల కరెంట్ అప్పుడు నలిగిపోయింది చేను. ఇప్పుడు 9 గంటలు ఇచ్చినాడు. మరి ఇంకా ఇప్పుడు అదే 9 గంటలు ఇచ్చింటే ఆ బుడ్లు బాగా పెడుతుండే చేను. మరి ఇప్పుడు ఇట్లా అయింది. మరి ఎవరికి ఏం చెప్పాలా?
చూడండి ఫ్రెండ్స్, అతను చెప్పేది అబద్ధం అంటున్నాడు, మనం చెప్పేది అయితే నిజమైతే చెప్తున్నాడు. మరి మెయింటైన్ చేయడం మేమైతే పొలం మా పొలం పక్కనే విధంగా చెప్తున్నాడు. మరలా అది అబద్ధమో నిజమో మాకైతే తెలియదు, కానీ కరెక్ట్ మాట అయితే కరెక్ట్ మాట చెప్పినాడు. చూడండి ఫ్రెండ్స్, పొలం అయితే ఇలా ఉంది మనకి, చాలా పర్లేదు.
కాదండి, ఖర్చు పెడితే బుట్టలు ఎట్లా దిగుతుంది తెలుసు. ఖర్చు పెడితే ఒక చెట్టుకు దాదాపు 80 బుట్టలు 50 బుట్టలు తిరుగుతాయి. అబద్ధంగా చెప్పేది బొల్లే పెరగలేదు, ఖర్చు ఏం పెట్టిన చెప్పు. తాను చెప్పింది అంతే, ఒక ఏరియా ఒక చెట్టు చేసినాడు అంతే. దానికి బుడ్లు పెరగమంటే ఏం పెరుగుతావు, బొల్లు పెరగమంటే ఏం పెరుగుతావు చెప్పు.
ఆయన ఖర్చు పెట్టినాడు అంటాడు కదా, అతని ఖర్చు.
ఖర్చు పెట్టింటే మేము ఈ బూట్లు దిగుతావా, అతనికి లాభమే కదా చెప్పు.
అవునులే కదా. ఇది మనకి రేట్ ఎంత ఉంది?
దాదాపు ఇప్పుడైనా కానీ 6,000 పైన పోతావు బుడ్లు, పచ్చి బుడ్లు 6,000 పైన పోతావు.
రేట్ డౌన్ అయిందంట కదా ఆయన చెప్తున్నాను నాగార్జున.
లేదు లేదు కాలేదు ఇంకా, కాక రేట్ ఏం డౌన్ కాలేదు, రేట్ ఏం బాగా ఉంది. 6,000 పైన పోతావు బుడ్లు. కానీ ఇప్పుడు దాదాపు లాస్ ఏం లేదు, ఏమి లాభే కొంత లాభం ఉంది. దాదాపు ఇప్పుడు 50 సెంచులు అయితే 30 సెంచులు అవుతుంది.
ఎకరాకి ఎన్ని సంచులు అవుతాయి?
ఎకరాకి దాదాపు 40 సెంచులు వస్తాయి, బాగా పండితే 40-50 సెంచులు వస్తాయి ఎకరాకి.
40 సంచులు వస్తావా?
ఇప్పుడు అంత లేదు కాబట్టి బలం ఖర్చు పెట్టలేదు కాబట్టి దాదాపు ఏం లేదంటే ఎకరాకు ఒక 25 బాగా 25 అవుతావు.
అవునా? ఇది ఏమేమికి ఉపయోగం వస్తుంది మనకి బుడ్డాలు అనేది?
ఏం అది ఉపయోగం, చట్నీకి వస్తుంది, ఒక నూనెకి వస్తుంది, ఒక తినడానికి వస్తుంది, ఏ పని అన్నీ ఒకటికి ఉపయోగం. తినడానికే మనిషికే వచ్చేది, ఇంకేరే దానికి ఏం రాదు.
అవును, రైటా? చూడండి ఫ్రెండ్స్, రైతు చెప్పేది అంతా వివరాల బుడ్డాల విషయాలు అన్నీ చెప్పినాడు. ఇంకోటి మన ఛానల్ పొలం పొలం తిరిగి చేస్తున్నాను వీడియో, ఎవరు సబ్స్క్రైబ్ లేదు లైక్ లేదు అంటే సబ్స్క్రైబ్ కూడా చేయాలని కోరుతున్నాను. మెయిన్ లైక్ మనకి ఇంపార్టెంట్. లైక్ ఎందుకంటే మీరు లైక్ కొడితే ఇంకోటి నా ముందుకు పోతుంది వీడియో. సరే ఫ్రెండ్స్, ఉంటాను మళ్ళీ.